అసలు ఏం చేస్తున్నావు అర్థంతుందా తలకే ఉందా నీకు అసలు పైన పది ఉంటే తలకే ఉందని అడుగుతారా ఇప్పుడు దుర్యోధను నువ్వు నువ్వు నేను సోదరా దుశ్శాసన ద్రౌపదికి వస్త్రాభరణము చైత్యము అమ్మా చూసిన చాలు కాలే ముందే దుశాసుడు షేర్ లాగితేమో తొంత షేర్ లాగబడితే అసలు భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టినా చుట్టూ కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుడులా కాపాడలేదు దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్లే లేకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయండి ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీడిపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రాదా ఇది కూడా అంతే ఈసారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్డ్ అని చెప్పు హోల్డ్ దిగండి అమ్మా ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త బై చూపిస్తాను కొడతావాడుతావు ఏం మాట్లాడతావు రెండు రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడిన వాడిన కొట్టమంటావు అంటే నువ్వు కొట్టు రౌడిచ్చాడు నాసారు ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడితే నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కన్న మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ క్వాలిటీ క్వాలిటీ వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడి ఎప్పుడు కొట్టాలని ఉంది అమ్మౌద్దు నాన్న కలిసిపోతుంది తిడతాను వాడిని బండితో వండి కొక్కు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో ఎప్పుడింతారో లేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు షాక్ తెలుసా నేను కాబట్టి తను చూసిన బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలైతే చూడవని నువ్వరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆడుకుంటే నేరుతున్నావు అసలు ఏం తిరుగుతుందో నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచా నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ రాసుకొని రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ అట్ట అట్టేంటి కత్తి కత్తి ఎస్ హీస్ ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగాజనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక అదుగో గో అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేశాడు చోప్ కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలాగే జనవనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్లుండి రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట్లాట్ల ఇంటర్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమన్నా నిన్నే అడుగుతున్నారు చెప్పు నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు ఎందుకు చెప్పు ఎవరు కొట్టమన్నారు చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా పట్టలేదు నిన్న కాలేజ్ లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే నేను వదిలేస్తాను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ సిగరెట్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత గుడ్ కత్తి పరిణిత ఎవరు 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 ఏమో సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు